Audio Jungle.
చక్కని శివుని భజన పాట ఏమి సేతురాలింగ. ఏమి సేతురాలింగ, ఏమి సేతురా, ఏమి సేతురాలింగ, నేనేమి సేతురాలింగ. గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు చేతమంటే, గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు చేద్దామంటే, గంగనున్న చేప కాప ఎంగిలంటున్నాయి లింగ. గంగనున్న చేప కాప ఎంగిలంటున్నాయి లింగ. మహానుభావా మహాదేవా శంభో మాలింగమూర్తి, మహానుభావా మహాదేవ శంభో మాలింగమూర్తి, ఏమి సేతురాలింగ, ఏమి సేతురాలింగ, హరహర మహాదేవా. అక్షయావుల పాడి తెచ్చి అర్పితం చేతమంటే, అక్షయావుల పాడి తెచ్చి అర్పితం చేతమంటే, అక్షయావుల లేగదూడా ఎంగిలంటున్నది లింగ. అక్షయావుల లేగదూడా ఎంగిలంటున్నది లింగ. మహానుభావ మహాదేవా శంభో మాలింగమూర్తి, మహానుభావ మహాదేవా శంభో మాలింగమూర్తి, ఏమి సేతురాలింగ, ఏమి సేతురాలింగ, హరహర మహాదేవా. తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టిగా పూజ చేద్దామంటే, తుమ్మి పూలు తెచ్చి నీకు తుష్టగా పూజ చేద్దామంటే, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదలు ఎంగిలంటున్నాయి లింగ. కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదలు ఎంగిలంటున్నాయి లింగ. మహానుభావ మహాదేవ శంభో మాలింగమూర్తి, మహానుభావ మహాదేవ శంభో మాలింగమూర్తి, ఏమి సేతురాలింగ నేనేమి సేతురాలింగ హరహర మహాదేవా. ఏమి సేతురాలింగ ఏమి సేతురాలింగ నేనేమి సేతురాలింగ హరహర మహాదేవా. సాంబ సదాశివ గౌరీ మనోహర గంగాధర, ఏమి సేతురాలింగ నేనేమి సేతురాలింగ ఏమి సేతురాలింగ నేనేమి సేతురాలింగ హరహర మహాదేవ సాంబ సదాశివ గౌరీ మనోహర గంగాధర. ఓం నమ శివాయ నమః. చక్కని శివుని పాట అదిగదిగో శ్రీశైలం. అదిగదిగో శ్రీశైలం అదిగదిగో శ్రీశైలం, భక్తుల ముక్తి రసాలము శివదేవుని స్థిర విలాసము, భూలోకాన కైలాసము అదిగదిగో శ్రీశైలము అదిగదిగో శ్రీశైలము, భక్తుల ముక్తి రసాలము శివదేవుని స్థిర విలాసము, భూలోకాన కైలాసము అదిగదిగో శ్రీశైలము. గిరిమల్లిక చిరునవ్వుల పువ్వులు పూయించే పరమేశ్వరుడు, గిరిమల్లిక చిరునవ్వుల పువ్వులు పూయించే పరమేశ్వరుడు, భ్రమరాంబిక పలు విధముల పదమూల సేవించే శివశంకరుడు, భ్రమరాంబిక పలు విధముల పదముల సేవించే శివశంకరుడు, చల్లగా భక్తుల నెల్లర బ్రోవగా మల్లేశ్వరుడే వెలసిన చోటు అదిగదిగో శ్రీశైలం అదిగదిగో శ్రీశైలం.
భక్తుల ముక్తి రసాలం శివదేవుని స్థిర విలాసము, భూలోకాన కైలాసము అదిగదిగో శ్రీశైలము, అదిగదిగో శ్రీశైలము. నీలకంఠానాతలపై నిలచి కలియుగమున కాపాడుమని, నీలకంఠానాతలపై నిలచి కలియుగమున కాపాడుమని, శైలనాయకుడు శివ శివ శివయని చిరకాలము తావెడనని, శైలనాయకుడు శివ శివ శివయని చిరకాలము తావేడనని, భక్త సులభుడు పాలలోచనుడు భ్రమర విపుడై బాసిల్లునట ఇట. భక్త సులభుడు పాలలోచనుడు భ్రమర విపుడై భూసిల్లెనట. అదిగదిగో శ్రీశైలం, అదిగదిగో శ్రీశైలం. భక్తుల ముక్తి రసాలం శివదేవుని స్థిర విలాసము, భూలోకాన కైలాసము అదిగదిగో శ్రీశైలము, అదిగదిగో శ్రీశైలము. పాపనాశనము శాపమోచనము శ్రీశైలేశుని దర్శనము, పాపనాశనము శాపమోచనము శ్రీశైలేశుని దర్శనము, సౌఖ్యప్రదము సర్వదా శుభదాము గిరిమల్లేశారాధనము, సౌఖ్యప్రదము సర్వదా శుభదాము గిరిమల్లేశారాధనము, నిరతా పావనము నిత్యమోహనము మల్లికార్జుని మంత్రస్థానం, నిరతా పావనం నిత్యమోహనము మల్లికార్జుని మంత్రస్థానము.
అదిగదిగో శ్రీశైలము భక్తుల ముక్తిరసాలము, శివదేవుని స్థిర విలాసము, భూలోకాన కైలాసము. అదిగదిగో శ్రీశైలము, అదిగదిగో శ్రీశైలము. చక్కని శివుని పాట శివ శివ శంకర. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడి దళములు నీ పూజకు. మారేడు నీవని ఏరేరితేనా, మారేడి దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనాని సేవకు. గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనాని సేవకు.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. ఓం నమః శివాయ నమః.
శివుడు తాండవము చేయునమ్మా కైలాసగిరిలోన శివుడు తాండవము చేయును నిత్యం శివుడు అవరి అవరిల మగ జగదాంబ ముందర శివుడు తాండవము చేయునమ్మా. భారతి వీణ చేష్టుతి పలుకగా లయ తప్పకుండా బ్రహ్మదేవుడు తాళము వేయ. భారతి వీణ చేష్టుతి పలుక లయ తప్పకుండా బ్రహ్మదేవుడు తాళము వేయ. సారసగతులతో సప్తతాళముల సారసగతులతో సప్తతాళముల భావము పుట్టగ ప్రదోషవేళన శివుడు తాండము చేయగా. మురళి దేవేంద్రుడే పూరింప నారాయణమూర్తి మురియించు మధ్యల వాయింపు. మురళీ దేవేంద్రుడే పూరింప నారాయణమూర్తి మురియించు మధ్యల వాయింప. తదిమి తకదిమి తదిమి అనుచు తదామి తది కతకదిమి తదిమి భరత శాస్త్రములు పలికిన రీతులు శివుడు తాండము చేయుచుండెను కైలాసములోన. శివుడు
చక్కని శివ కళ్యాణం పాట. కళ్యాణము చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణం.
కళ్యాణం చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి, కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమదగణములు నందికేశులు నందికేశులు. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రమదగణములు నందికేశులు. శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరలు అతిథులు. శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరలు అతిథులు. కళ్యాణం చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శివుడే పతి అని వేడిన తల్లి, శివుడే పతి అని వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల మల్లి, శ్రీ భ్రమరాంబ మమతల మల్లి, మమతల మల్లి. శివుడే పతి అని వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల మల్లి. ఆదిదేవుని పతిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి. ఆదిదేవునే పతిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి. కళ్యాణం చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. నీలకంఠుని కరములు తాకి కరములు తాకి శ్రీ భ్రమరాంబ గలమున మెరిసే గలమున మెరిసే. నీలకంఠుని కరములు తాకి శ్రీ భ్రమరాంబ గలమున మెరిసి అస్థితమొందిన బంగారు తాలి శ్రీగిరిపైన మెరసిన జాబిల్లి. శ్రీ భ్రమరాంబ గలమున మెరిసే అస్థితమొందిన బంగారు తాలి శ్రీగిరిపైన మెరసిన జాబిల్లి.
కళ్యాణం చూతమురారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి. కళ్యాణం చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతమురారండి.